రెడీ చేసేసారు మొత్తం తొందరగా. ఓకే
ఏ బాబు, hello
waiter.
Madam, hi hi, నమస్తే నమస్కార్ జీ,
సరేలేరా. ఎంతసేపు అయిందయ్యా వచ్చి కూర్చొని?
నమస్కారం నమస్కారం.
ఎవరు లేరా ఇక్కడ?
నేను ఉన్నానండి, చెప్ చెప్పండి.
హ్మ్. ఏంటుంది ఆర్డర్? ఆర్డర్ తీసుకోండి.
తండూరి రోటీ, చపాతి, బోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sorry sorry madam.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మండి మండి లేదా?
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు?
మెనూ చెప్పండి అయ్యా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
Madam.
Menu చెప్పండి అయ్యా.
మేడం మీరు ఇక్కడ కొత్త కొత్త ఇక్కడికి?
మెన్యూ.
ఆ! ఇక్కడికి కొత్తే కానీ నువ్వు మెనూ ఇస్తే మేము ఫుడ్ ఆర్డర్ చెప్తాం.
ఓకే ఓకే. మెనూ నీ నై మీ మేము మెనూ నై మీ.
నువ్వు ఉన్నావు కదా, చెప్పు ఏంటున్నాయి.
మేడం చికెన్ రోటీ హే, తందూరి రోటీ హే, ఎగ్గు బుజ్జి హే, ఆ చికెన్ మంచూరియా హే,
హ్మ్. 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 ఓకే ఓకే, ఇవన్నీ కాదు, మంది ఉందా లేదా?
మంది ఉంది హే హే తొందర ఇస్తారా?
ఉందా? తెచ్చి తొందరగా.
Okay, thank you thank you అన్న. చికెన్ రోటీ మంది మందే మందేది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
Hey thank you thank you thank you. గుమ్మగుమ్మలాడే గుఫాల్ గుఫాల్ ready. Daawat Mandi. Thank you so much madam, మీరు దావత్ మండికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఆ క్షమించండి లేట్ అయినందుకు. Please madam please.
హ్మ్. okay.
ఊకజా. Sorry madam, sorry sorry madam. Water ఏమన్నా? పోనీ పోనీ.
హ్మ్. వెళ్ళి అర్జెంటుగా ఒక థమ్స్అప్. తర్వాత నీకు ఇంకేమైనా కావాలా?
స్ప్రైట్ ఉందా మీ దగ్గర?
హ్మ్. అది చూస్తావేంటయ్యా?
స్ప్రైట్ లేదు మేడం, కోక్ ఉంది.
హ్మ్.
మీకు తెలుగు వచ్చా అసలు?
తెచ్చి.
తెలుగు కొద్ది కొద్ది ఆతే హే, కొద్ది మీ.
ఓకే ఓకే, ఇంగ్లీష్ తెచ్చేయండి. హ్మ్.
Madam Coke Coke is there, is Thums Up గిమ్స్ up నై.
హ్మ్. Okay ఓకే, ఏదుంటే తెచ్చేయండి
ఓకే ఓకే.
తొందరగా తొందరగా.
పది రూపాయల కిరాయి చేసి
.
ధన్యవాదాలు మేడం దావత్ మండికి వచ్చినందుకు.
వాటర్ దేరా? వాటర్
ఒకసారి చెప్పొచ్చు కదా మేడం.
కాదండి, ఫుడ్ ఇచ్చినప్పుడు వాటర్ బాటిల్ తేవాలని తెలియదు మీకు.
హర్షమైన అబ్బా,
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
పది రూపాయలు కిరాయి చేస్తే మరి ఏమనుకుంటాం, వాటర్ బాటిల్ అద్దే ఇద్దే అంటే నాటకాలు ఆడుతుర్రా ఇల్లు. దీన్ని తుడిచి కొత్త బాటిలకు పట్టుకుపోయి కిరాయి చేస్తా చూసుకో తెలుసా madam. Sorry madam, water bottle
వాటర్కి ఎంతసేపు బాబు? వాటర్కి ఎంతసేపు?
కింది పోయి రావాలా మేడం, వాటర్ బాటిల్ స్టాక్ అయిపోయాయి. ఏం చెప్పాలి మీరు? అదిగితే ఇదితే ఒకసారి చెప్పరు మీరు. ఇన్నిసార్లు తే తే అంటే ఏడికి పోవాలి చెప్పండి madam.
Okay, tissue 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 కావాలండి.
ఏంటన్నా నా బతుకులా అయిపోయింది.
ఓకే, స్పూన్ ఇంకా ఫోర్క్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
తెండి, మీరు మాకు ఏమైనా ఫ్రీగా పెడుతున్నారా? సర్వీస్ సర్వీస్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీది, తీసుకురండి.
I will tell you and something is you you believing I telling some more madam.
I don't.
మీరు అన్నిసార్లు చెప్పొద్దు. You have to tell me in only one time, okay?
Okay, ఇప్పుడు రెండు చెప్తున్నా, ఒక స్పూన్ ఒక ఫోర్క్ రెండు తెచ్చి.
Is
Okay sir.
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
ఏ బాబు నీ పని చూసుకో పోన్నాడు, నీ పని చూసుకో. దీని వాటి వస్తే చచ్చిపోతావా అన్నా? అది ఇక్కడ చూస్తుందా అన్న, వింటుందా? కడకొస్తా మేడం, కడకొస్తున్నా.
Bore water
అద్దులే తుడిచిస్తా.
bore water set నా? Did you you didn't listen? నేను చెప్పిన తాగేసింది.
ఆ మేడం ఇంకే మేడం
ఏంట్రా నవ్వు, ఏంట్రా నవ్వు?
కాదండి, స్పూన్ ఫోక్ అన్నాను, రెండు ఫోక్స్ తెచ్చారు.
చిరకోటి మేడం.
అవును, స్పూన్ ఏది?
స్పూన్ లేదు మేడం, అయిపోయినాయి, కడుగుతుర్రు, తేవాలే లోపల.
సరే ఒక్కసారికి ఇంకా ఓకే ఓకే ఎక్స్క్యూజ్ చేస్తాను.
మేడం మీకు ధన్యవాదాలు, మీరు ఇంత కష్టపెట్టకండి, మీరు తినేసి మీరు మాకు రేటింగ్ ఇస్తే మీకు చాలు మేడం, మాకేమొద్దు, మాకు పైసలు కట్టరు ఏమొద్దు, దానికి రెండు వందల యాభై రూపాయలు అయింది.
ఓకే
మీరు తినండి, తొందరగా వెళ్ళిపోండి, మాకు చాలా కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు, మీరు ఎందుకు మమ్మల్ని ఇది చేస్తున్నారు, మాకు మా టైం లేదు మేడం, ప్లీజ్ మీకు ధన్యవాదాలు.
ఇన్సల్ట్ చేస్తాడండి.
తినండి మేడం తొందరగా.
అదేంటండి ఫోర్స్ చేస్తారండి?
అంటే ఇప్పుడు ఫోర్స్ మీరు మీరు చెప్తేనే తినాలా మేము?
మేడం ఇంకేమైనా చెప్పండి తొందరగా, లేట్ అవుతుంది.
ఇంకేమొద్దు, ఇలా బోర్ వాటర్ కాకుండా మంచి నీళ్ళు ఇస్తే తాగేయాలి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పానీ bottle fresh fresh fresh, రెండు వాటర్ బాటిల్ పైసలు, ఆ కోక్ పైసలు, ఆ చికెన్ పైసలు.
Thank you thank you.
మీరు బిల్ ఇస్తే మీకు ధన్యవాదాలు, మీరు వెళ్ళిపోండి. ఇక్కడ బిల్ ఇస్తాము, మీరు రండి.
మీరు బిల్ ఇవ్వండి ముందు. మేమెందుకు రావాలి, మీరు తేండి.
దీన్ని ఇట్లా కొట్టాలి
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
మేడం. బిల్లు మేడం, మీరు ఇమీడియట్గా మీరు డబ్బులు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి.
అది ఏంటండి ఇది?
మేడం
కాదు, మీరు రైతాకు కూడా కర్డ్ కూడా తీసుకుంటారు ఎక్స్ట్రా డబ్బులు?
మేడం మేము కడ్డు గిడ్డుగా అన్ని కలిపి మేము డబ్బులు వేసాము, మీరు డబ్బులు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి. దావత్తు దావత్తు మండి, మీరు దావత్తు చేసుకున్నారు, మీరు వెళ్ళిపోండి అంతే.
ఫుడ్ మరి చాలా బాగుంది, ఫుడ్కి అయితే పే చేసేస్తాం, కానీ ఇలాగా రైతాకి వాటర్ ఫ్రీగా ఇవ్వాలి కదండి.
అవును, ఈ వాటర్ బాటిల్ ఎవరు ఇవ్వాలి, ఇది ఎవరు ఇవ్వాలి?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా.
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
మేడం మీకు దండం పెడతాను, మీరు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోండి, మీ కాలు ముక్తా అంతే.
మీరు కాదండి, డిస్కౌంట్ ఇస్తున్నారని తెలిసి వచ్చాం మేము.
తాగారా ఇది? సరే, మీకు ఇప్పుడు మీకు చెప్పాం కదా మూడు వందల ఇరవై రూపాయలు అయింది మేడం ఇది. రేపు మూడు వందలు మూడు వందలు ఇచ్చేసాను, ఎక్కువ ప్లీజ్.
రెండు వందలు కట్టాలా?
బాయ్.
అది ఏంటండి బేరాలు కట్టాలి
కమ్ కమ్ ఇచ్చేసండి, మీరు లేట్ చేయకండి, ఇక్కడ టైం అవుతుంది.
ఏంటి ఇది? ఇది మార్కెట్ ఏమన్నా?
అరే నో
కాదు, ఇదిగోండి మీరు
ఇది
తమ్ముడు, ఆ జారుతుంది మాకు మాది.
మాటి మాటికి ఇట్లా లుంగి ఇట్లా డిస్రెస్పెక్ట్ఫుల్ ఉంది.
మీరు వెళ్ళిపోండి madam, please, you have to go. తొందరగా పే చేసి వెళ్ళిపోండి, లేట్ అవుతుంది, తొందరగా.
ఏంటయ్యా డబ్బులు? నువ్వు మాట వాడికి లుంగి లుంగి ఇట్లా ఇట్లా అంటున్నావు, ఎందుకు కట్టాలి అసలు?
ఏంటి డబ్బులు? డబ్బులు ఎవరు కడతారు? ఎవరు ఇస్తారు?
ఏంటి అంత డిస్రెస్పెక్ట్?
ఏ పైసలు బాబు, పైసలు తమ్ముడు, పైసలు ఇస్తారయ్యారా?
నడు.
పొద్దు పొద్దునే ఏమొస్తారా నాయన గిరాకీ అవ్వ అట్టిగా ఈ లుంగి కట్టినా ఇది కట్టినా అవ టైం వేస్ట్ అయిపోయింది. పైసలు ఇయ్యరు ఏమి ఇయ్యరు. ఏ చూసుకో మళ్ళా అన్నా, చూసినావు అన్నా పొద్దు పొద్దున వాళ్ళు ఎట్లా చేస్తుర్రో? కోపం వస్తుంది. అదే దాన్ని మంచిగా సర్జ్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తా. హాయ్ నడు, ఏ బ్రో వెళ్ళిపో, జో జో అన్న నమస్కారము. దావత్ మండి మియాపూర్లో ఉంది. మీరు దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి విచ్చేయండి. తక్కువ ధరలో మంచి quality food, water bottle, coke. అన్నా యాక్చువల్గా వాళ్ళు కావాలని వచ్చారని నాకు తెలుసు అన్న, అందుకే వాళ్ళకి అది ఇచ్చా. మళ్ళీ తర్వాత పాపం అనిపించి మళ్ళీ మంచి నీళ్ళు ఇచ్చా.
అది ఉంది.
చూసా వాళ్ళు డబ్బులు లేకుండా ఎట్లా వెళ్ళిపోయారు. వాళ్ళకి నేను ఇస్తే ఇప్పుడు ఇరవై రూపాయలు అవసరం అవుతుండే కానీ అందుకే ఇయ్యలేదు. సరే మీరు అందరు రండి, ఓకేనా? ధన్యవాదాలు. ఈ పేటిఎంకి డయల్ చేసిన నెంబర్ను one two three four five six seven eight nine, దానికి కాల్ చేయండి. మీరు ఇక్కడ హోటల్ తెలుసుకోండి, రండి, కింద నెంబర్ పెడతాను, ఓకేనా? బాయ్ నా.